మాట్లాడాలా అన్న నా పేరు పాలమూరి వినోద్ కుమార్ అన్న అనంతపురం జిల్లా అమ్మవారిపేట సింగనమల బుక్కరాయ సుందరం మండలం నుండి వచ్చినానన్నా నేను హలో అన్నా నా పేరు పాలమూరి కుమార్ అన్న లోకల్ అన్నా అన్నా అంటే నేను ఇప్పుడు వందో ప్రోగ్రామ్ అన్నా నీకు నీ కోసం రావడం అన్నా లోకల్ ఓదార్పు యాత్ర కాటి నుండి ఈ బస్సు యాత్ర ఇప్పుడు మా అంటే ఆత్మీయ సమ్మేళన మాటలు ఉన్నాయి కదా ఇప్పుడు వరకు నూరు ప్రోగ్రాముల్లో ప్రతి ప్రోగ్రామ్ కి నన్ను దేవుడు ఎక్కడున్నాడో తెలియదు కానీ పూజారెడ్డి పన్నట్లు నన్ను పోలీసుల్లో పడినారన్నా నువ్వు ఎక్కడున్నావో నాకు తెలియదు అన్నా నా నీ కండ్లలో నేను చూస్తున్నా నన్ను చూసుకుంటానన్నా ఎందుకంటే రెండు వేల ఐదులో నాకు చూపు పోయిందన్న రెండు వేల నాలుగులో నాన్నగారిని నా కల్లారా చూశానన్నా నాన్నగారిని నా కల్లారా చూసా అనంతపురకు వచ్చినప్పుడు నా కల్లారా చూసిన పిల్లప్పుడు పిల్లోని మా నాన్న తీసుకొని పోయినాడు నా కల్లారా చూసిన ఇప్పుడు మిమ్మల్ని కూడా ఒక్కసారి చెయ్యి తడమాలనే ఆశతోనే ఇక్కడ నా కోరిక మన్నించి ఎట్లా తిరిగి నా మా సింగనమాల నియోజకవర్గానికి ఒక వ్యక్తిని క్యాండిడేట్ ని కేటాయించినారు మీరు అది మాట్లాడలో వద్దో తెలియదు నాకు ఎందుకంటే నేను చదివినది టీసీ ఎందుకంటే అతను వేరే మాట్లాడుతున్నారు అనుకుంటారు మా సింగనమల నియోజకవర్గానికి ఒక టిప్పర్ డ్రైవర్కి ఇచ్చాడని ప్రతిపక్ష నాయకుడే చెప్పినాడు సగం ఆల్రెడీ గెలిచేసినాము సింగనమల నియోజకవర్గాన్ని అని మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడే స్వాగతంగా చెప్తున్నాము ఎందుకంటే అనే వ్యక్తి టిప్పర్ డ్రైవర్ ఒకటే కాకపోతే టిప్పర్ వచ్చి గుర్తితే సైకిల్ ఉంటుందా ఉంటుందా నాకు నాకు కనిపి నీకు కనిపిస్తాది కదా బాబు నీకు కనిపిస్తాది కదా నువ్వు చూడు సింగనమల నియోజకవర్గంలో జూన్ నాలుగో తారీఖు జెండా ఎగరేసి జగన్ అన్నకు గిఫ్ట్ గా నేను అమ్మవారి పెట్ట పాలమూరి వినోద్ కుమార్ నేనే అన్నకు స్వాగతం మలుగుతాను ఓకే థ్యాంక్స్ అన్న